భారత రాజ్యాంగం వర్ధిల్లాలి, భారత రాజ్యాంగం వర్ధిల్లాలని ఈ దేశంలో ఆ భారత రాజ్యాంగంలో ఏముందో తెరిచి చూడకుండానే ఒక ప్రత్యేక బ్యాచ్ భారత రాజ్యాంగానికి సంబంధించి అనేక మాట్లాడుతుంటారు. మిత్రులారా, ఈరోజు ఆర్టికల్ ఫార్టీ ఎయిట్తో మీ ముందుకు వచ్చాను. భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ ఫార్టీ ఎయిట్ ఏం చెప్తుంది? రాష్ట్రాలు వ్యవసాయము మరియు పశుపోషణకు సంబంధించినటువంటి ఆధునిక పద్ధతులలో, శాస్త్రీయ పద్ధతులలో నిర్వహించుకోవడానికి ప్రోత్సహించాలి. అలాగే పాలకు సంబంధించినటువంటి ఆవులు, దూడలు పశువధ కాకుండా, అంటే కోత గురి కాకుండా, ఎవరైనా కోయకుండా కాపాడబడాలి. మరి ఈరోజు రాష్ట్ర ప్రభుత్వాలు ఏం చేస్తున్నాయి? ఇలా ఈ పండగ పేరు మీద, ఒక వర్గానికి సంబంధించినటువంటి ముస్లిం వర్గాల పండుగ పేరు మీద వ్యవసాయానికి సంబంధించినటువంటి ఎన్ని గోవులను ఈరోజు కోసిర్రో ఆ కొన్ని ప్రాంతాలను చూస్తే కళ్ళపట్టి నీళ్ళు వస్తున్నాయి. అంటే ఒకవేళ వ్యవసాయానికి నీరు లేకపోతే లేదా పశువుల గ్రాసం లేకపోతే రాష్ట్రాలు ఏ చెట్టు ఆకులు వీకుతున్నాయి? మేము హిందువులము, పెద్ద హిందువులము, లేకపోతే బొంగు భూషణం అని చెప్పుకునే ఈ ఫాల్తు ముండా కొడుకులు ఇదే రాష్ట్రాలను పరిపాలిస్తుంటే, మైనార్టీ హక్కులను, మైనార్టీలను సంతుష్టీకరణ చేస్తుంటే మిగతా రాజకీయ పార్టీలు కూడా చోద్యం చూస్తున్నాయి. హిందువుల లోపల చైతన్యం లేదా? ఇలా వ్యవసాయాన్ని ఆధారం చేసుకుని బతికిన దళిత కులాలు కూడా, దళిత వర్గాలు కూడా ఈరోజు మౌనంగా చోద్యం చూస్తున్నాయి. మిత్రులారా, దయచేసి ఈ ఉదాసీనత వైఖరిని ఖండించాలి, బయటికి రావాలి, మాట్లాడాలి, వాయిస్ చేయాలి. ఈ పశువధను ఆపుకో ఆపకపోతే రేపు గోవు అంటూ బొమ్మల రూపంలో లేకపోతే పుస్తకాల రూపంలో మాత్రమే చూడాల్సిన పరిస్థితి వస్తుంది. ఏమి గోవధ లేకుండా పండుగలు జరగవా? పండుగలు చేసుకోలేమా? కాబట్టి ఈ రకమైన రాష్ట్ర ప్రభుత్వాలు మైనార్టీ సంతుష్టీకరణను ఆపాలి. రెండో విషయము, అరే దీపావళి పండుగ రోజు టపాకాయలు కలిస్తే పక్షులకు, కీటకాలకు, కుక్కలు భయపడతాయని మూడు పెటాలంటే సంస్థలు ఇవ్వాలి. ఎవరి చెట్టు ఏమి ఏ చెట్టు ఆకులు వీక్తున్నాయి? అంతేకాదు, ఇలా నాగుల చవితి వచ్చిందంటే నాగుల చవితి రోజు పుట్టలో పాలు పోస్తే కూడా ఇలా పాములు పాలు తాగుతాయా, పాములను హింసిస్తున్నారని చెప్తున్నారు. ఆ పెటాలంటే సంస్థలకు, కుహానా సెక్యులరిస్టులకు, ఈ కుహానా అంబేద్కరిస్టులకు, లేకపోతే కుహానా రాజ్యాంగవాదులకు నేను ఇలా ఈ వేదిక సోషల్ మీడియా వేదిక ద్వారా మిమ్మల్ని హెచ్చరిస్తున్నాను. చేతులకు గాజులు గాజులు తొడుక్కొని ఇంట్లో కూర్చోండి. చేత కదా స్త్రీలు సైతం ఇలా ఇద్దరు లేడీస్ పాపం వాళ్ళు అప్రిషియేట్ చేయాలి. బయటకు వచ్చి ఆ గోవులను కాపాడగలిగారు. ఇలా మీరు రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు లేకపోతే మంత్రులు పోయి మీ మహిళలను తీసుకెళ్ళి అక్కడికి వెళ్ళి ఇది మన దేవాలయాలకు వెళ్ళి గోసేవ చేస్తున్నామని ఇలా వెనకల ముందర ముఖ్య వస్తారు కదా, ఇలా గోవులు రక్షించబడుతుంటే వీళ్ళు ఏం చేస్తున్నారు? ఇలా టోపీలు పెట్టుకొని వాళ్ళకు ఇలా చెప్పండి, శుభాకాంక్షలు చెప్పండి, తప్పలేదు. కానీ గోవధను ఆపడంలో మీరు ఎందుకు ఫెయిల్ అవుతున్నారు? మీ ప్రభుత్వాలు ఎందుకు ఈ మైనార్టీ సంతుష్టీకరణను అనుకరిస్తున్నారు? కాబట్టి బిడ్డ, ఇలా మరి ఆ పశువు పశువులను వధించి చేసిన బిర్యానీ తీసుకొచ్చి మీ ఆడళ్ళకి ఎట్టండి, మీ మనలోకి ఎట్టండి, మీ బిడ్డలకి ఎట్టండి. సిగ్గుండాలి మళ్ళీ మేము హిందువులు అని చెప్పుకోవడానికి. ఆ దేవాలయాలకు ఎందుకు పోతారా, పోకండి. మీలాంటి సెక్లు కోన సెక్యులరిస్టులతోటి ఈ దేశంలో వచ్చిన తంటనే ఇది. కాబట్టి నిజంగా గోవులను వీలైనంత వరకు గోవులను రక్షించడం అప్రిషియేట్ చేస్తున్నాము. అరే భారత రాజ్యాంగాన్ని కాపాడుతున్నాము మూర్ఖులారా, సిగ్గు తెచ్చుకోండిరా. భారత రాజ్యాంగంలో ఏముందో చూడకుండానే ఎందుకురా భారత రాజ్యాంగం వర్ధిల్లాలని నినాదాలు ఇంకొక ఆయన ఈ దేశం అంతా తిరుగుతారు భారత రాజ్యాంగం పట్టుకొని. ఏం జరిగింది ఇలా? మరి భారత రాజ్యాంగం బీజేపీ వస్తే లేకపోతే ఇంకోరు వస్తే భారత రాజ్యాంగాన్ని మారుస్తారు. మరి ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది కదా ఇక్కడ, ఎందుకు మరి ఆర్టికల్ ఫార్టీ ఎయిట్ ఇంప్లిమెంట్ చేయలేకపోయింది? ఎందుకు పోలీస్ వ్యవస్థ సరిగ్గా పనిచేయలేకపోయింది? ఎందుకు ఈ ఉదాసీనత వైఖరి? కాబట్టి దయచేసి హిందూవాదులారా, అభ్యుదయవాదులారా, నిజమైన రాజ్యాంగ రక్షకులారా, వీళ్ళంతా మైనార్టీ సంతుష్టీకరణ కొరకు రేపు వీళ్ళ ఇళ్ళలో కూడా రానిచ్చి పక్కలు పరిచే రకాలు వీళ్ళు. మన భవిష్యత్తును మనం ఆలోచించుకోవాలి. మన మనోభావాలను, హిందువుల మనోభావాలను, హిందువుల యొక్క హక్కులను, హిందువుల యొక్క ఆత్మగౌరవాన్ని కాపాడే వాళ్ళను ఇలా రక్షించుకోవాలి, కాపాడుకోవాలి. రాబోయే తరంలో ఓటు అని ఆయనతోటి ఇలా బుద్ధి చెప్పకపోతే ఆ గోమాత కన్నీరే ఇలా వీళ్ళకు వీళ్ళ వంశాలు నాశనం అయ్యేటట్టు కూడా దీ శాపం పెడుతుంది. అమ్మ గోమాత, నిజంగా నీకు నీ కన్నీరుకి అంత పవర్ ఉంటే ఇలా ఈ రాష్ట్ర ప్రభుత్వాలు ఎవరెక్కడెక్కడైతే సహకరించారో పోలీసు అధికారులు, లేకపోతే మంత్రులు, లేకపోతే రాష్ట్ర ముఖ్యమంత్రులు ఎవడెవడైతే గోమాతకు అనుకూలించో వాళ్ళ కుటుంబాలు కుటుంబాలు వంశాలు నాశనం అయ్యేటట్టు నీ కన్నీటి ద్వారా వాళ్ళకు శాపం పెట్టు తల్లి. కాబట్టి మిత్రులారా దయచేసి మేల్కోండి, ఇలా నమ్మొద్దు. నమ్మితే ఇగో ఇట్లానే ఇట్లాగనే రేపు ఇలా గోవులను రేపు నీ ఇంటికి వచ్చి నిన్ను నాశనం చేసేంత వరకు కూడా వీళ్ళు కనికరించారు. ఈ మైనార్టీ సంతుష్టీకరణ మానరు. వీళ్ళకు ఓటే ద్వారానే బుద్ధి చెప్తే ఆ పవర్ని వీకేస్తేనే వీళ్ళు వింటారు. కాబట్టి నిజమైన రాజ్యాంగ రక్షకులు, గోవా రక్షకులు ఈ విషయాలను గుర్తెరిగి నడుచుకుంటారని కోరుకుంటూ జై భీమ్, భారత్ మాతాకి జై, జై శ్రీరామ్.